Hi, welcome back. ఈరోజు మేము ఇక్కడికి డ్యూటీ పని మీద వచ్చాము. మేము ఎస్ఎల్బి ఇది టన్నల్ ఇది లోపల మొత్తం చూడండి ఎంత వాటర్గా ఎక్కువగా ఉన్నది. ఇది తీయడానికి మన ఊర్లో చాలా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఈ కంపెనీ వాళ్ళు కూడాను అక్కడ పత్తి దగ్గర పెద్ద పెద్ద మోటార్లు, మన దగ్గర ఎంత టూ హెచ్పి త్రీ హెచ్పి ఉంటుంది ఇక్కడ, కానీ thirteen next hundred twenty two hundred హెచ్పీలు ఇక్కడ ఉన్నాయి. కంటిన్యూగా ఇవి వాటర్ బయటికి తరలిస్తూనే ఉంటాయి. లేదంటే ఒక్క పది నిమిషాలు కానీ మనం ఆపామనుకోండి, మొత్తం అక్కడ ఎంత మన కాళ్ళు ముడుకుడు మొత్తం వాటర్ వచ్చేస్తుంది. అందు గురించి ఏంటంటే కష్టం నిరంతరము.
ఇక్కడ మీరు చూడవచ్చును, మొత్తం అందరూ సింగరేణి అండి. ఇక్కడ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళు చాలా బాగా ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ అందరూ ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ అదే వేలో ఉన్నారు కాబట్టి. ఇది కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళని మేమేంటంటే మేము కూడా అదే కట్ చేయడానికి గురించి ఇక్కడ మేము వచ్చాము. నెక్స్ట్ ఈ వాటర్ తగ్గితే కానీ మనం ఏం పని చేయలేమండి ఇక్కడ. అందు గురించి మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఇక్కడ ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా అదే పనిలో ఉన్నారు. నెక్స్ట్ ఈ మట్టి ఏంటంటే సిమెంట్ మట్టి కాబట్టి ఈ వాటర్ అదే మట్టి తీయడానికి కూడా చాలా కష్టంగా ఉన్నది. నెక్స్ట్ పెద్ద పెద్ద ఈ రాడ్లు, వైర్లు ఇవన్నీ తీయడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇక్కడ. అందు గురించి వీళ్ళు మీడియా మొత్తం అదే అందరూ అంటుండేది అంటే చాలా కష్టతరమైనది ఈ ప్రమాదము. ఇది ఇక్కడ నుంచి ఇది ఎలాగైనా ఎంత కష్టమైనా ఇక్కడ నుంచి మనం ఎలాగైనా వీళ్ళని కాపాడాలని మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి చెప్పారు. అందు గురించి పనులు అయితే స్టార్ట్ అయ్యేవి, ఇక్కడ తీస్తున్నారు ఆల్రెడీ. ఇప్పుడు వరకు అయితే మనకి ఏ బాడీలు అంటే దొరకలేదు. లోపలికి వెళ్ళి వెంతును అంటే మేమే కాదండి, ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ కష్టపడుతున్నది. ఇక్కడ ఎక్కువగా మనం కష్టపడింది ఏంటంటే సింగరేణి వాళ్ళని. నెక్స్ట్ అన్ని డిపార్ట్మెంట్ సారీ అండి అన్ని డిపార్ట్మెంట్లోనూ కష్టపడుతున్నాయి. సో అంటే వాళ్ళు అదే వేలట ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం కష్టపడుతున్నారు.
మాకు తెలిసిన అన్నీ తెలుస్తాయి మాకు, ఎందుకంటే మేము ఫ్లడ్ గురించి, నెక్స్ట్ పులప్స్ గురించి, గ్యాస్ గురించి మొత్తం మేము అన్నీ ఆల్రౌండ్ అండి. మనకి ఫస్ట్ ఎయిడ్ ఇవన్నీ కూడా మేము చేస్తాము. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే ఓల్. Hi, welcome back. ఈరోజు మేము ఇక్కడికి డ్యూటీ పని మీద వచ్చాము. మేము ఎస్ఎల్బి ఇది టన్నల్ ఇది లోపల మొత్తం చూడండి ఎంత వాటర్గా ఎక్కువగా ఉన్నది. ఇది తీయడానికి మన ఊర్లో చాలా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఈ కంపెనీ వాళ్ళు కూడాను అక్కడ పత్తి దగ్గర పెద్ద పెద్ద మోటార్లు, మన దగ్గర ఎంత టూ హెచ్పి త్రీ హెచ్పి ఉంటుంది ఇక్కడ, కానీ thirteen next hundred twenty two hundred హెచ్పీలు ఇక్కడ ఉన్నాయి. కంటిన్యూగా ఇవి వాటర్ బయటికి తరలిస్తూనే ఉంటాయి. లేదంటే ఒక్క